దేవుని పని చేయడం చాలా అవసరం, కానీ ఆ పని మంచి మనసుతో యథార్థ హృదయంతో చేయాలి. దేవుని పని చేయడంలో పోటీపడి ఒకరిని తొక్కేసి ఇంకొకరుగా నేను చేస్తాను, నేను చేసేస్తాను అనుకుంటే పొరపాటు. అందరూ చేయాలి, అందరూ నిస్వార్థంగా చేయాలి. దేవుడు కూడా తన పనిని సామర్థ్యం కలిగిన వారికి ఇస్తాడు. ఆ సామర్థ్యం ఎలా వస్తుంది? నమ్మకం, నిస్వార్థం, యథార్థత, నీతి ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని పని చేసే సామర్థ్యం ఉంటుంది. ఈరోజు డబ్బులుంటేనే దేవుని పని చేస్తాం అనుకుంటే ముమ్మాటికి తప్పే. దేవుని పని చేయాలన్న ఆశ ఉంటే ఆ పనికి ఒక సాధనంగా ఒక రూపాయి, ఒక ధనం ఉపయోగపడుతుంది. కానీ డబ్బు ఉంటే పని చేస్తానంటే తప్పు. డబ్బు లేకపోయినా కాలినడక నడిచి ఒక కరపత్రం ఇచ్చి సువార్త చేయొచ్చు, అది దేవుని పని. డబ్బు లేకపోయినా ఒక మనిషి మరి దేవుడు మాటలు చెప్పి ప్రార్థించవచ్చు, అది దేవుని పనే. డబ్బు ఉంటేనే దేవుని పని, డబ్బు ఉంటే దేవుని పని అని భ్రమలోకి వెళ్ళపోకండి. డబ్బు లేకపోయినా చేయవలసిన దేవుని కార్యాలు ఎన్నో ఉన్నాయి, చేద్దాం. చేస్తుంటే ఆ పనికి కావాల్సిన ధనాన్ని కూడా దేవుడు సమకూర్చగలడు, దారి చూపించగలడు. నమ్మండి, సాధ్యం చేసి దేవుడు ఖచ్చితంగా చూపిస్తాడు.